ఈ రోజు అయితే మనము గుంటూరు జిల్లా మంగళగిరి మండలము పెదవడ్లపూడి గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనం మల్లెపూ సాగు గురించి తెలుసుకోబోతున్నాము. మనకి యువ రైతు గంగాధర్ గారు అయితే కనుక చెప్పిన మెలకువల గురించి మీకు ఒక వీడియో రూపంలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మల్లెపూ సాగు చేయాలి అంటే నేల వచ్చేసి నల్లరేగడై ఉండాలి. అలాగే మనకి ఆ, మంచిగా లోపలికి పెట్టగానే మొక్క లోపలికి ఏర్లు మంచిగా వెళ్ళిపోయేటువంటి సహజమైన గుణం అనేది మనకి మట్టిలో ఉండాలి. అలాగే మనకి ఈ పంట కాల వ్యవధి వచ్చేసి దీనికంటూ ఒక కాలం పర్టికులర్గా ఇన్ని రోజులు పట్టుకోవాలి, ఇన్ని రోజులు బ్రతుకుతుంది అనేది ఏమీ లేదు. ఒక యాభై నుంచి ఒక అరవై సంవత్సరాల వరకు కూడా ఉన్నటువంటి మల్లి తోటలు కూడా గురించి చెప్పారు గంగాధర్ గారు. అలాగే మనకి ఇది వచ్చేసి ఏంటంటే ఒక మొక్క అంటే నారు తీసుకొచ్చి మనం పెట్టేస్తాం కదండి, అది ఒక్కొక్కటి వచ్చేసి పాతిక రూపాయలు, అంటే ఇరవై మూడు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. అలాగే మనకి గుంట తీసి గుంటలో పెట్టించినందుకు, ఆ గుంట తీసి పెట్టినందుకు కూడా ఇరవై మూడు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు, అంటే ఒక మొక్క తీసుకొచ్చి గుంటలో పెట్టినందుకు ఒక యాభై రూపాయలు ఒక మొక్క ఖరీదు.